newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో ప్రజాగళం యాత్ర బహిరంగ సభను నిర్వహించారు. ఈ సభకు ముఖ్యాతిథిగా తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. ఆయనతో పాటు కింజరాపు రామ్మోహన్ నాయుడు, మామిడి గోవిందరావు, గేదెల చైతన్య, సలానా శరత్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేల సంఖ్యలో పాల్గొని ప్రజాగళం బహిరంగ సభను జయప్రదం చేశారు.
మన స్వర్ణాంధ్ర సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన పాతపట్నం హెడ్ క్వార్టర్కి విచ్చేసిన సందర్భంగా పాతపట్నం ప్రజల తరఫున, మన అందరి తరఫున, బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి తరఫున ఆయనకి ఇదే నా ఆయన పాదాలకు వందనములు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ప్రియతమ ఎంపీ శ్రీ రామ్మోహన్ నాయుడు గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందున్న, వెనక ముందున్న బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, పాతపట్నం నియోజక ప్రజలారా, మనమందరము ఆలోచించవలసిన అవసరం ఒకటి ఉన్నది. తెలుగుదేశం పార్టీ నాయకులని, సేవకుల్ని తయారు చేసే ఫ్యాక్టరీ అనే ఒక నినాదం మన మధ్యలో ఉన్నది. అలాంటిది ఈ రోజు పాతపట్నం నియోజకవర్గం నుంచి ఒక సామాన్యుడు, మీలో ఒకడు, అలాంటి ఒక సేవకుడికి ఈ రోజు టికెట్ ఇవ్వడము ఇదంతా హర్షించదగ్గ విషయమని నేను తెలియజేసుకుంటున్నాను. ఇది మనందరి విజయం కావాలి. ఒక వ్యవసాయ కూలి, ఒక రైతు కుటుంబం, ఒక కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, నాలాంటి వ్యక్తికి, ఒక సామాన్య వ్యక్తికి ఈ రోజు మన చంద్రన్న తప్పనిసరిగా పాతపట్నం నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో వెనుకబడిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ఎలా అయినా బాగుపడాలి, ఈ నియోజకవర్గం చాలా అభివృద్ధి చెందాలని చెప్పి ఒక సామాన్య టికెట్ ఇస్తే ఎలా ఉంటుందని ఆయన ఈ రోజు మనందరికీ టికెట్ ఇవ్వడం జరిగింది.
ఆ అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగిస్తారు. అది కూడా చాలా వినయంగా పనిచేసి నిజాయితీ నిరూపించుకుంటారు. కానీ జగన్కి మీరు అధికారం ఇచ్చారు. ఆ రోజు మీ దగ్గరకు వచ్చారు. వస్తే నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టారు, మీరంతా కరిగిపోయారు. మొత్తం అతిపెద్ద మెజారిటీతో గెలిపించారు తమిళలో. అవునా కాదా అని అడుగుతున్నా.
అంత పెద్ద మెజారిటీతో గెలిపిస్తే ఒక చరిత్రహీనుడుగా మిగిలిపోయాడు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇతనికి అహంకారం నెత్తెనెక్కింది. శాశ్వతంగా ఇతనే ముఖ్యమంత్రిగా ఉంటారని విర్రవీగిపోయారు. ఇంకో పక్క విధ్వంసానికి పాల్పడ్డారు. ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, నామమాత్రం సంక్షేమం, కానీ ఎక్కడికక్కడ విధ్వంసం చేసి ఆ విధ్వంసం కూడా ప్రజావేదిక, ప్రజల మోహన్ రెడ్డి అమరావతిని నాశనం చేశాడు, పోలవరాన్ని ముంచేశాడు. ఇక్కడే వంశధారకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టని దుర్మార్గుడు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు రాష్ట్రంలో దోపిడీకి అడ్డు లేకుండా పోయింది. ఇసుక దోపిడీ, మద్యంలో దోపిడీ, భూ కుంభకోణాలు, ఖనిజ సంపద దోపిడీ, పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. ఈ రాష్ట్రంలో ఈ పేదవాళ్ళు బాగుపడ్డారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా. ఖర్చులు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడికక్కడ జీవన ప్రమాణాలు పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. నేను ఒక విషయం మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ రోజు మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చాయి. నేను అడిగేది మిమ్మల్ని తమ్ముళ్ళు, పట్టాదారు పాసు పుస్తకం మీద వాళ్ళ తాత ఇచ్చాడా? మీ నాన్న ఇచ్చాడు, మీ తాత ఇచ్చాడు. వేసుకుంటే మీ నాన్న ఫోటో, మీ తాత ఫోటో వేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంతటితో ఆగలేదు ఉన్మాది. మీ పొలంలో సర్వే రాళ్ళు, ఏ తమ్ముళ్ళు సర్వే రాళ్ళు వేసి ఆ సర్వే రాళ్లపై కూడా బొమ్మ వద్దు తమ్ముళ్ళు. ఎవరిది బొమ్మ? ఆ పొలం సైకో. మా గట్టిగా చెప్పండి, సైకో బొమ్మ అంటే ఆ సైకోను చూస్తే గొడ్డలి గుర్తు రావాలి మీకు. గొడ్డలి గుర్తొచ్చి భయం భయంగా బతకాలనుకుంటున్నారు. నేను అడుగుతున్నాను, ఈరోజు చుక్కల భూములు ఉన్నాయి తమ్ముళ్ళు. చుక్కల భూములు పెద్ద ఫ్రాడ్ జరిగిందా లేదా అని అడుగుతున్నా. మొత్తం చుక్కల భూముని పేరు పెట్టేసి 22A అని పెట్టి పెద్ద ఎత్తున భూములు కొట్టేసిన దుర్మార్గుడు ఈ సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నిన్ననే నేను మాట్లాడాను. ఈ